చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది? అంటే ప- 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 పదకొండు నెలలు అంటే చాలా బండి ఏ ఏ విధంగా పథకాలు కానీ రోడ్లు కానీ ఏ ఏమేం చేస్తున్నారు?
బా చానా బావుంది సార్. పథకాలు గానీ, రోడ్లు గానీ అన్నీ బాగా చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. అంటే ఏమేం పథకాలు ఇచ్చారు ఏంటి?
ఆయ పథకాలంటే పింఛన్లు పెంచారు, రేట్లు అయి ఇచ్చారు.
ఉమ్. అంటే అందరికి ఇస్తున్నారు, బాగానే ఇస్తున్నారా?
ఆ! బానే ఇస్తున్నారు.
ఉమ్.
హ్మ్. ఇంకా బానే చేస్తాడు.
ఉమ్. రోడ్లు ఎలా ఉన్నాయి?
రాజధా రోడ్లు బావున్నాయి.
ఉమ్.
హ్మ్. ఎం ఆయన గెలిస్తే రోడ్లు చానా బాగా చేస్తాడు.
ఉమ్.
ఎప్పుడైనా గూడా.
ఉమ్.
ఇంక పథకాలు కూడా చేస్తున్నాడు. ఇంకా అమలు చేస్తున్నాడు.
ఉమ్.
చేస్తాడు గూడా.
ఉమ్.
చేస్తాడని మా ప్రభుత్వం నమ్మకం ఉంది మనకి.
అంటే రా- రాజధాని కడతా అంటున్నారు, అంటే కడతారనా?
ఆ! రాజధాని కడతాడు సార్.
ఉమ్.
కడతాడు.
ఉమ్.
అవుద్ది గూడా.
ఉమ్.
ఆయనొచ్చాడు కాబట్టి రాజధాని కూడా కట్టేస్తాడు.
ఉమ్.
హ్మ్.
అంటే పక్కన జ- జగన్మోహన్ రెడ్డి చ- చాలా అప్పులు చేసి వెళ్ళాడు కదా.
ఆ! అప్పులు చేసైనా కూడా కడతాడాయన.
ఆ.
అప్పులు చేసి ము పుచ్చికలు దించి పోయాడు గానీ, కానీ కడతాడు ఆయన.
ఉమ్. ఉమ్.
హ్మ్. ఆయన అమలు అదే గదా!
ఉమ్.
ఆయన కోరిక గూడా అదే.
ఉమ్.
చేస్తాడు.
అంటే ఆడ ఆ- ఆడవాళ్ళకి ఉచిత బస్సు అన్నారు, ఇంతవరకు జ- వచ్చిందా? అదే అదేవిధంగా అ- అమ్మ అమ్మ దీవెన, ఆ?
చేస్తాడు. చేస్తాడు.
ఉమ్. ఆ, తల్లికి వందనం.
ఆ! అయి చేస్తాడు. రేపు నెలలో, వచ్చే నెలలో చేస్తాడు.
ఉమ్. ఉమ్.
హ్మ్.
ఖచ్చితంగా చేస్తారు నమ్మకం మీకు ఉంది అన్నమాట.
ఆ! గం నమ్మకంగా ఉంది చేస్తాడని.
ఉమ్.
అంటే ఇప్పుడు ఆయన అన్నీ చేసిపోయాడు గదా!
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్.
మరి అయన్నీ చేశాడు. అప్పులన్నీ చేశాడు.
ఉమ్.
మరి అయన్నీ తీరవాలి గదా!
ఉమ్.
ఇప్పుడు ఒక్కొక్కటి, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు. అన్నీ ఒకసారి చేయాలంటే చేయలేడు గదా!
ఉమ్.
ఎవరైనా.
ఉమ్.
ఆ! ఆయన మరి ఎక్కడెక్కడో కట్టిచ్చాడు. ఆ పిచ్చి పిచ్చి పొలాలన్నీ కట్టిచ్చాడు.
ఉమ్.
మరి అయన్నీ పూడ్చుకొని రావాలి గదా ఆయన.
ఉమ్.
సంవత్సరమే గదా అయింది.
ఉమ్.
చేస్తాడు.
ఉమ్.
బాగా చేస్తాడు.